సీఎంగా చేసిన వ్యక్తి ఒక్క ఓటమితో అసెంబ్లీలో కూర్చోకుండా వెళ్లిపోయారని వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్పై Deputy CM Pawan Kalyan గారు కీలక వ్యాఖ్యలు చేశారు. తాజాగా ఓటమి మనిషిని ఇలా భయపెడుతుందని, దీంతో పోల్చితే Janasena పడిన కష్టాలు అన్నీ ఇన్ని కావన్నారు. మనలాగే దెబ్బలు తింటే కనీసం పదిహేను రోజులు కూడా పార్టీ నడిపేవారా అనిపించిందన్నారు. మంగళగిరిలో సోమవారం పార్టీ తరపున గెలిచిన ప్రజాప్రతినిధులు Janasena అధినేత Deputy CM Pawan Kalyan గారు సత్కరించారు. వైసీపీ సహా ఏ పార్టీ వారైనా ప్రత్యర్థులే తప్ప శత్రువులు కాదన్నారు. కక్ష సాధింపు చర్యలు ఎవరికీ మంచివి కాదన్నారు. Janasena బలం, జనం బలం ఉండి ఒక సీటు గెలుచుకునే పరిస్థితుల్లో ప్రస్తుతం వంద శాతం గెలిపించామన్నారు ఆయన. నూట డెబ్బై సీట్లతో పోల్చితే ఇరవై ఒక సీట్లు పెద్ద సంఖ్య కాదని Pawan Kalyan గారు అన్నారు. కూటమి నూట అరవై నాలుగు సీట్లు గెలవడానికి మనం తీసుకున్న ఇరవై ఒక్క సీట్లు వెన్నెముక నిలిచాయన్నారు పవర్ స్టార్ Pawan Kalyan గారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తనదైన మార్కు పాలనతో దూసుకెళ్తున్న Pawan Kalyan గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ చీఫ్ Ys Sharmila గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రాణిస్తున్నారు. ఆయన డిప్యూటీ సీఎం హోదా మరియు ఆయనకిచ్చిన మంత్రి పదవుల్ని బాగా రాణిస్తున్నారు Pawan Kalyan గారు. ఆంధ్రప్రదేశ్లో ఎవరికైనా కష్టం వస్తే ఈరోజు Pawan Kalyan గారి గురించి మాట్లాడుకుంటున్నారంటే Pawan Kalyan గారి మార్కు రాజకీయ పాలన ఎలా ఉందో మనం చెప్పుకోవచ్చు. జగన్ గారు గుర్తుపెట్టుకోండి, పరిపాలన అంటే ఇలా ఉండాలి అంటున్నారట Ys Sharmila గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.